ఆ! హాయ్.
హాయ్.
నాకు తెలుసు మీరు ప్రపంచ యాత్రికురాలు అని. మీరు మీరు చాలా దేశాలు తిరిగారు.
<laughs>
మీ మొహం చూస్తే చెప్పేయాలనిపిస్తుంది.
అవును.
మీరు చాలా దేశాలు తిరిగారు.
అవును.
నాకు తెలుసు కదా!
అవును. అవునవును.
అది నిజమేనా? ఎలా చెప్పాను చెప్పండి?
ఆ!
ఎలా గెస్ చేశాను చెప్పండి?
అది మా వెనక బ్యాక్‌గ్రౌండ్ అయినా అయ్యుండాలి. ఒకటి మా వీడియోలు చూస్తా ఉండుండాలి మీరు. <chuckles> మీతో బావున్నా.
ఎలా ఉన్నారు? బాగున్నారా?
మీతో ఫస్ట్ టైమ్ మాట్లాడినప్పుడు మేము వెళ్ళిన ఫస్ట్ కంట్రీ యూకే. అప్పటి నుంచి మిమ్మల్ని ఇన్‌స్పిరేషన్‌గా తీసుకొని 20 యూరోపియన్ కంట్రీస్ చూసి తిరిగి ఇండియా వచ్చేసి ఇండియాలో హ్యాపీగా ఉన్నాం. <chuckles> తర్వాత నెక్స్ట్ ఏషియా ట్రిప్ చేయాలనుకుంటున్నాము.
ఏ
టైమ్ వచ్చిన తర్వాత వెళ్తాం ఏషియా ట్రిప్‌కి.
మిమ్మల్ని సార్ తిప్పుతున్నారే.
ఆ! మీరప్పుడు చెప్పారు గదా!
సార్
సార్‌ని అడగండి సార్ అన్ని దేశాలు తిప్పుతారని అట్లానే ఎళ్ళాం. <chuckles>
మంచిది. సార్ చాలా మంచోళ్ళు. మిమ్మల్ని 20 దేశాలు తిప్పారంటే ఆ సార్‌కి చేతులెత్తి మొక్కాలి.
<chuckles>
సార్‌ని చూపించకండి. ఓన్లీ మగవాళ్ళు ఆడవాళ్ళది ఇది. ఓకే.
ఓకే.
Sir కాదు, మిమ్మల్ని 20 దేశాలు తీసుకెళ్లారా సారు?
okay. Okay. అవును. మీరు చెప్పారు గదా!
మంచాయన. నేను అదే ఏంటి నా మాటకి అంత విలువిస్తారేంటి సారు?
<chuckles> అందుకోసమని. హ్మ్. <laughs> మీ మీకు మెసేజ్ ఇన్‌స్టాగ్రామ్‌లో అందులో మెసేజెస్ పెడుతూనే ఉంటాం. మీరు చూస్తారనుకుంటాం మేము.
Thank you.
<chuckles>
Thank you. సార్‌కి చెప్పండి. మేడంని ఇలాగే చూసుకోవాలి.
హ్మ్.
మేడంని 20 దేశాలు తిప్పాలి. ప్రపంచం అంతా తిప్పాలి. మేడము, సారు కలిపి ప్రపంచం అంతా తిరగాలి.
మీ
అందులో నేను ఉండాలి.
తప్పకు తప్పకుండా.
చాలు. God bless. హ్యాపీ.
తప్పకుండా. మీ మదర్‌ని మాత్రం బాగా మీ మదర్‌తో బాగా ఒక 15 డేస్ ఎంజాయ్ చేశారు. అది మాత్రం చాలా బావుంది.
Next మా అమ్మని చైనా తీసుకెళ్తాను. చైనా.
ఓకే. ఓకే.
చైనా గాని, మా అమ్మ సింగపూర్ గాని.
మేము మీ మదరు, ఫాదరు మీ వల్ల చాలా కాన్ఫిడెంట్‌గా ఉన్నారు. ఒక పేరెంట్స్‌గా అంతకు మించి ఏం కావాలి చెప్పండి వాళ్ళకి ఈ ఏజ్‌లో.
ఆ ఏజ్‌లో డబ్బుంది.
<chuckles> హ్మ్.
ప్రపంచం తిప్పుతున్నాడు నా కొడుకు.
అవును.
నా కొడుకు ఆనందంగా ఉన్నాడు. ఇంకేం కావాలి?
అవును.
ఆళ్ళ ఆనందమే నా ఆనందం.
ఆ!
డబ్బు మెయిన్ డబ్బు. అమ్మకి డబ్బిస్తే
ఈ ఇప్పుడు ఈ టీవీ చానెల్స్ వీళ్ళెవరిని మీరు పట్టించుకోవద్దసలు.
కాదు. బోకులని నేను పట్టించుకోను first of all. Time waste of time.
హ్మ్.
ఇప్పటికిప్పుడు ఫోను చేసి మా అమ్మ ఒక 5 తులాల బంగారం కొనుక్కో అంటే అమౌంట్ ట్రాన్స్‌ఫర్ చేస్తాను, కొనుక్కుంటది.
ఆ! హ్మ్.
నువ్వు అలా చేయగలవా? నీ జీవితంలో చేయలేవు. నువ్వు టైం వృధా చేస్తున్నావు. నేను సమయాన్ని వృధా చేయట్లేదు. నీకు నాకు ఉన్న తేడా అదే.
హ్మ్. అందరూ ఆడవాళ్ళు మిమ్మల్ని బాగా లైక్ చేస్తున్నారు. మీరేం బాధపడొద్దు. మీరంతా చాలా అంతా పాజిటివ్‌గా మేమందరం మేము ఫస్ట్ నుంచి ఇప్పుడు కాదు మీరు ఫస్ట్ నుంచి మీ వీడియోలు చూస్తానే ఉన్నాం. మిమ్మల్ని మీ వెనక మేమందరం ఉన్నాము.
Thank you.
ఇంకా మీ Subscribers అందరూ పెరుగుతారు.
Thank you.
మీరు టీవీలో చూపించినప్పుడు ప్రతిసారి నేనెళ్లి చెక్ చేస్తున్నాను. మీకు ఎంతమంది సబ్‌స్క్రైబర్స్ తగ్గారని. అసలెవ్వరు తగ్గలేదు. అది ఊరికే జస్ట్ మీ సబ్‌స్క్రైబర్స్ తగ్గారు, మిమ్మల్ని డీమోటివేట్ చేయడానికి.
అయ్యో!
ఇట్స్ అంతా ఇప్పుడు ఏంటంటే వాళ్ళు వాళ్ళు ఎదిగిన వాళ్ళు వేరే వాళ్ళ ద్వారా ఎదిగిన వాళ్ళు బాధపడాలి గానీ, మీకు మీరు ఎదిగిన వాళ్ళు ఎప్పుడు బ్యాక్ స్టెప్ వేయాల్సిన అవసరమే లేదు.
సీ అహా! కాదు
స్వయం కృషి మన కృషి మనకి తప్పదు గదా! <chuckles> ఎవరు హ్మ్.
వాళ్ళేమనుకున్నారంటే వీడిని ఏ విధంగా డీవియేట్ చేద్దాం, డీవియేషన్ చేద్దామని ట్రై చేశారు.
అవును. హ్మ్.
డెకాయిట్లకే డెకాయిట్లు. మూన్ డెకాయిట్ అంటారు. మూన్ డెకాయిట్లు అంటే 100 మంది డెకాయిట్లను కొట్టినోడిని మూన్ డెకాయిట్ అంటారు. అలాంటి మూన్ డెకాయిట్‌ని కొట్టాలంటే నీ శరీరంలో చాలా అవయవాలు కట్ చేసి సూర్యుడికి అర్పించాలి. అప్పుడు గాని సావదు.
అది గాక మీరు ఏంటంటే ప్రతి ఒక్క వీడియో హైలైట్ అవుతుంది. ప్రతి ఒక్క ప్రదేశం ఎవరు చూపించని విధంగా చూపిస్తున్నారు. ఇంతకు ముందయితే ఇక్కడెళ్ళాం, అక్కడెళ్ళాం అలా ఉండేది.
ఏండి? ఏ కాదు సింపుల్‌గా అంటార్క్టికా నువ్వెళ్ళావా?
హ్మ్.
ఎళ్ళలేవు. నీకెవరైనా తెలుగులో చూపించారా? లేదు.
ఎవ్వరు చూపించలేదు.
ఆర్కిటిక్ ఎవరైనా చూపించారా? లేదు. అమెజాన్ అడవులు చూపించారా? తెలుగులో ఎవరు చూపించలేదు. నీ బతుకు సోఫా సెట్‌లో కూర్చొని మైక్ ముందు సొల్లు కొట్టడమే.
చూపించలేదు.
నేను అలా కాదు.
అవును.
ప్రపంచ యాత్రికుని, విశ్వ విజేతుని. సో, నువ్వు
ఎందుకంటే ప్రతి 20 దేశాలు తిరిగిన నేను చెప్తున్నాను గదా! ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క విధంగా ఉంటారు. ఒక్కొక్క మైండ్‌సెట్ వాళ్ళ వాళ్ళ మైండ్‌సెట్ తగినట్టు మనముండాలి. మనం తినే తిండి ఇవంతా డిఫరెంట్‌గా ఉంటది. అంతమందిని అన్ని దేశాలు తిరిగొచ్చిన మీకెంత నాలెడ్జ్ ఉండాలి?
ఇప్పుడు ఇప్పుడు ఆ! 20 దేశాలు తిరిగిన మీకెంత నాలెడ్జ్ ఉంటే, 130 దేశాలు తిరిగిన నాకెలా నాలెడ్జ్ ఉంటే, నూతిలో కప్పలాగా నువ్వున్నావు.
ఆ! ఆ!
నువ్వు నూతిలో కప్పలాగా ఉన్నావు కాబట్టి నేను చెప్పింది విను.
<chuckles>
వింటే బాగుపడతావు. నీ జీవితం బాగుపడతది. నీ ఫ్యామిలీ బాగుపడతది.
అవును. అంతే. అవును.
వినకపోతే దరిద్రం నీకే. నువ్వు ఫాలో అవుతుంది దరిద్రుల్ని. నువ్వు ఫాలో అవుతుంది దుర్మార్గుల్ని.
<chuckles>
నేను అదృష్టవంతుడిని. ఎంత కొట్టినా ఇంకా అదృష్టం నా ఎంత నా దగ్గర ధర్మం, న్యాయం ఉంది కాబట్టి.
హ్మ్.
నువ్వు నాతో ఉంటే నీకు శ్రీరామ రక్ష. నువ్వు నన్ను వదిలేస్తే నీ దరిద్రమే. నాకేం పోయింది? సింపుల్.
హ్మ్.
<chuckles> ఎంజాయ్.
మీరు ఇండియా వచ్చినా మీకు మేము సపోర్ట్‌గా మేముంటాం. వేల మందితో మేమందరం ఉంటాం.
అయ్యో!
మీరందరూ హ్మ్.
అయ్యో! నేనేం పాపం చేశానండి? నేనెవరినైనా హత్యలు చేశానా? నేనెవరినైనా మానభంగం చేశానా?
అంతకన్నా ఎక్కువగా మీరు
నేను కాదు. కోర్టులు లేవా? న్యాయాలు లేవా? ధర్మంలా వీడంటే ఇదిగో పులంటే అదిగో మేక అనే రకాలివి. కోట్లు కోట్లు దొబ్బుకెళ్ళిపోయినోళ్ళకే తిక్కన లేదు. నేను ఎవరి దగ్గర ఇంకా దానం చేశాను నేను. టాక్స్ కడుతున్నాను నేను.
మీరెవరికీ ఇంటర్వ్యూ చేయట్లేదు గదా! ఏ టీవీ చానెల్స్‌కి అదే ప్రాబ్లము మీకు. నిన్న బీబీసీ తెలుగులో వచ్చింది మీ ఇంటర్వ్యూ జస్ట్ అది చాలా బావుంది చూసా నిన్న.
నేనివ్వను కదా! నేను
మీ naaanveshana అంటే చాలు మేము ప్రతీదీ చూస్తా ఉంటాం.
thank you.
ఫాలో అవుతూ ఉంటాం.
ఏమండి? మన మొఖం వాల్యుబుల్.
ఆ!
మా అమ్మ ఏ మొఖానికి అన్నదో వాల్యూ. మన ఫోటో పెడితే చాలు మినిమమ్ గ్యారంటీ.
హ్మ్.
Cinema hit.
అందుకు మన ఫోటో ఎట్టుకొని.
మీరు బాగా దయా సానుభూతితో ఎవరు పట్టించుకోరు. బెట్టింగ్ యాప్‌ల గురించి వాటి గురించి ఎవరికి పట్టించుకుంటున్నారు? ఎవరు వాళ్ళు తినడానికి, ఎవరు వాళ్ళు సంపాదించుకోవడానికి రూపాయి ఉన్నవాడు రూ. 10 ఎట్లా సంపాదించాలని ఆలోచిస్తున్న రోజులివి.
ఏవండీ 2025లో 50,00,000 ఇచ్చానండి.
ఆ!
దరిద్రుడు నన్ను నా డబ్బు తిని నన్ను తిట్టాడండి. ఎనీవే జ్ఞానోదయం అయింది. 2026 నుంచి రూపాయి ఇవ్వను ఎవరికీ.
మీ మదర్ మీ అమ్మగారు చెప్పినట్టు చేయండి. ఎవరికీ డబ్బులు వేస్ట్ చేయకుండా మీరు మీ డబ్బులు మీరు జాగ్రత్తగా పెట్టుకోండి.
మా మా అమ్మ హ్మ్.
<chuckles>
మా అమ్మ భలే చెప్పింది. "ఏరా" మా అమ్మ నవ్వుతుంది.
హ్మ్.
మా అమ్మ, మా తమ్ముడు ఫోను దోల తీరిందా అంటున్నారు.
హ్మ్. మీ అమ్మ మాత్రం దేవతండి. మీకోసం అన్ని వెరైటీస్ తీసుకొనొచ్చింది ఇండియా నుంచి. ఎవరు అట్లా ఈ రోజుల్లో మదర్స్ ఎవరు అట్లా పక్కనున్న అలా చూసుకోవట్లేదు.
కాదు. మా తమ్ముడు ఫోను చేసి దోల తీరిందా? ఆడికి ఫోను కొన్నావు నాకు కొనమంటే కొనలేదు దోల తీరిందా?
<chuckles>
Anyway nice. Bye. Bye. Bye.
Bye bye.
హ్మ్.